కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాహితం, ప్రజా సంక్షేమం కోరుకునే ప్రభుత్వమని, దొరల పాలనకు, గడీల పాలనకు ప్రజలు చరమగీతం పాడారని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. గోదావరిఖని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో శనివారం ప్రభుత్వం ద్వారా కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ ఎంపికైన లబ్ధిదారులకు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఒక్కొక్కరికి 1,16,000 రూపాయల చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చే దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజాపాలన కార్యక్రమం ద్వారా ముందుకు సాగుతున్నారని తెలిపారు. కాంగ్రెస్ పాలన అంటేనే ప్రజల ప్రభుత్వమని, అందుకే ప్రజల వద్దకే ప్రభుత్వ అధికారులు వచ్చి అర్హులైన వారి నుంచి దరఖాస్తులను స్వీకరిస్తున్నారని తెలిపారు. కాంగ్రెస్ పాలనలో అవినీతికి తావులేదని ప్రజలకు భరోసా కల్పిస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలన ఉంటుందని అన్నారు.
ఈరోజు మొట్టమొదటి ఒక ఇంతమందితో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ సంబంధించిన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు మా రేవంత్ రెడ్డి గారు ఒక ప్రభుత్వంలో ప్రజాపాలన ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు. ఎన్నికల ముందు మీ అందరికీ మాట ఇచ్చినాం. ఆ మాట ఏ ఒక్కరు కూడా స్థానికంగా ఉన్న నాయకులను బతుకులాడుకోను మధ్యవర్తుల ద్వారా దళారు చేతుల రూపాయి ఖర్చు పెట్టకుండా మీ వద్దకే పాలన వస్తుంది, అధికారులు వస్తారు, నాయకులు వస్తారు, మీ వద్దకే ప్రభుత్వ పాలన వస్తుందని చెప్పినాం. అదే మాదిరిగా ప్రభుత్వం ఏర్పడ్డ రోజు నుంచే మీ ముందుకు వస్తున్నాం. ఇవాళ ప్రభుత్వం ప్రజా పరిపాలన చేసేటువంటి ప్రభుత్వం, ప్రజాహితం కోరుకునే ప్రభుత్వం. మీ అందరి యోగక్షేమాలు తెలుసుకొని అవినీతికి ఆమడ దూరంగా ఎక్కడ కూడా ఏ ఒక్కరికి ఇబ్బంది కలగకుండా మీ దగ్గరికే ప్రభుత్వాన్ని తీసుకొచ్చి మీకు ఒక భరోసానిచ్చేటువంటి కార్యక్రమం. ఇలా మా ప్రభుత్వం మేము గెలిపించుకున్నాం. నిన్నటి వరకు దోపిడి, నిన్నటి వరకు గడిల పాలన, దొరల పాలన బద్దలు కొట్టి అలా ప్రజాస్వామ్య తెలంగాణను తెచ్చుకున్నాం. ఆ ప్రజాస్వామ్య తెలంగాణలో ప్రజాస్వామ్య ప్రభుత్వం ఉన్నది ఇచ్చినామో దాన్ని ఇలా పూర్తి స్థాయిలో ఇవాళ మేము దాన్ని మాట ఇవ్వ తప్పకుండా అమలు చేస్తా ఉన్నాం విషయాన్ని మీరు గమనించాలి. దాంతోపాటు 24 గంటల కరెంట్ ఫ్రీ అది ఇచ్చిన రోజు నుంచే ఉచితంగా ప్రారంభమైపోయింది. ఇక రైట్, ఇంకొక 4 సంబంధించినటువంటి అంశాలు ఉన్నాయి. ఖచ్చితంగా అవి కూడా రెండు రెండు విడతలుగా పూర్తి చేస్తామనే విషయాన్ని మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మొదటిగా మరి మన బిడ్డలకి ఆడబిడ్డలకు పెళ్ళైతే వారికి కానుక ఇచ్చేటువంటి కార్యక్రమం ఈ ప్రభుత్వం చేస్తా ఉన్నది. ఈ ప్రభుత్వంలో మీ అందరికి కూడా ఎప్పుడు కూడా ఎలాంటి విభేదాలు లేకుండా ఎక్కడ ఏ పేదవారికి వచ్చినా అర్హులైన ప్రతి వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా పూర్తి స్థాయిలో త్వరితగతిగా ఇదే మాదిరిగా ఒక పండుగలా చేసి ఆ కుటుంబానికి ఇచ్చే ప్రయత్నం చేస్తాం. ధైర్యంగా ఉండండి. ఈ ఒక్క విడతతో పాటు ఇవాళ ఇంకా మొదలు కాలేదు మన కార్యక్రమం. వచ్చే రోజుల్లో ఈసారికి మాత్రం చెక్కు మాత్రమే ఇస్తా ఉన్నాం. వచ్చే రోజుల్లో పెళ్ళైన ప్రతి బిడ్డకి ఇవాళ మీ కుటుంబ సభ్యుడైన మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ రేవంత్ రెడ్డి గారు తులం బంగారం కూడా కానుకగా ఇస్తామని చెప్తాను.
అనంతరం కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ లబ్ధిదారులకు చెక్కులను అందజేశారు. ఈ కార్యక్రమంలో రామగుండం ఎంఆర్ఓ కుమారస్వామి, పాలకుర్తి తహసీల్దార్ జ్యోతి, స్థానిక కార్పొరేటర్లు మహంకాళి స్వామి, పెద్దెల్లి తేజస్విని, ప్రకాష్, కొలిపాక సుజాత, ముస్తఫా, నాయకులు పాతపల్లి ఎల్లయ్య, రవి, రాజ్ కుమార్, మహేష్, మారెల్లి రాజిరెడ్డి, చుక్కల శ్రీనివాస్, యుగంధర్, తిప్పారపు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.